హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Swapna omkar vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? Meesho నుంచి అయితే నేను బ్లౌజ్ పీస్ ఒకటి ఆర్డర్ పెట్టాను. ఈ బ్లౌజ్ పీస్ చాలా తక్కువ రేటుకి వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం నేను బ్లౌజ్ పీస్ అనేది ఆర్డర్ పెట్టాను. అలా అసలు ఎలా వస్తుందా ఏంటా అని కన్ఫ్యూజన్లో ఉన్నాను వచ్చేదాకా. బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుందండి. జాకెట్ ముక్క కుట్టించుకోవాలి ఇది మనం. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వర్కులు బయట చేయించుకోవాలంటే చాలా అవుతాయి. నేనైతే ఎప్పుడు చేయించను, ఎందుకంటే చీర కొనటం కన్నా జాకెట్ వర్క్ చేయించి కుట్టించుకునేసరికి చీర కన్నా ఎక్కువ రేట్లు అయిపోతున్నాయి. నేను అంత కాస్ట్ పెట్టలేక నేనైతే అసలు ఎప్పుడు బయట వర్క్లు అనేవి చేయించుకోను, మామూలుగానే కుట్టించుకుంటాను. వర్క్ బ్లౌజులు బాగుంటున్నాయి అని అంటున్నారని చెప్పి ఆర్డర్ పెట్టాను. వర్క్ అయితే చాలా బాగుంది. చక్కగా క్లాత్ కూడా మంచిగా షైనింగ్ అవుతుంది. దీని రేట్ ఎంత అనుకుంటున్నారు? నాకైతే ఆఫర్లో రెండు వేల రెండు వందల పదిహేను రూపాయలకి అయితే వచ్చింది. పద్నాలుగు రూపాయలకి ఆఫర్లో. కాయిన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పదహారు రూపాయలు యాడ్ అయినాయి. రెండు వందల పద్నాలుగు రూపాయలకి వచ్చింది నాకు ఈ బ్లౌజ్ అయితే. చాలా బాగుంది. ఇది కుట్టించుకున్నాక కూడా ఎలా ఉందనేది చెప్తాను మీకు. బ్లౌజ్ అయితే వర్క్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. డిజైన్ కూడా బాగుంది. పికాక్స్ వచ్చి గ్రీన్ మీద రెడ్ కలరు, అది వీడియోలో పింక్ లాగా కనబడుతుంది. మామూలుగా meeshoలో కూడా పింక్ షేడ్లో కనబడుతుంది. నాకు ఇది గ్రీన్ గ్రీన్ మీద రెడ్ పింక్ అని వచ్చేదాకా కూడా తెలీదు. అది రెడ్ కలరే. గ్రీను రెడ్ చాలా శారీస్ మీదకి మ్యాచ్ అయిపోతాయి. గ్రీన్ కలరు జాకెట్ ముక్క మీద గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇందులో సిల్వర్ కూడా ఉంది రెడ్ కలర్తో. చాలా బాగుంది ఫ్రెండ్స్ వర్క్. అక్కడక్కడ చెమ్కీలా స్టిచ్ చేశారు. చెమ్కీ కాదు అది కుందన్స్ అతికిచ్చారు. వర్క్ అయితే చాలా బాగుంది. హాఫ్ పట్టు క్లాత్, క్లాత్ కూడా క్వాలిటీ బాగుంది. నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది కుట్టించుకోవాలి. కుట్టించుకున్నాక కూడా మీతో షేర్ చేసుకుంటాను ఎలా ఉందనేది. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ జాకెట్ ముక్క మాత్రం. రెండు వందల పదిహేను రూపాయలకి ఏమొస్తుంది. రెడీమేడ్ బ్లౌజులు ఇంతకుముందు ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. బయట కుట్టించుకోవడం చాలా వర్క్ ఎక్కువైపోయిద్దిలే అని చెప్పి పెడితే నాకు అసలు సెట్ అవ్వలేదు ఆ జాకెట్. కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతాయేమో, నాకైతే సెట్ అవ్వలేదు. ఈ పీస్ మాత్రం ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టినా చాలా బాగా వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఎవరన్నా. ఈ కోడ్స్ అవన్నీ కామెంట్స్లో డిస్క్రిప్షన్లో పెడతాను. ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నలుగురికి షేర్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలో ఏమిటి పెడతా ఉంటాను.
జాకెట్ ముక్క అయితే మంచిగా షైనింగ్ అవుతుంది. వర్క్ మాత్రం చాలా బాగుంది. కుట్టించుకొని తొడిగితే చాలా బాగుండిద్ది అనిపిస్తుంది నాకు. Bye friends, thank you for watching videos. Like చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఆర్డర్ చేసుకోండి.